హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మూడు ఎకరాల పంట పొలం. ఫ్రెండ్స్, ఈ పొలాన్ని అమ్మకానికి అయితే పెట్టారు. దీనికి అటుపక్క ఇటుపక్క రెండు వైపులా రెండు లేఅవుట్లు ఉన్నాయి. ఈ రెండు లేఅవుట్ల మధ్యలో ఈ పొలం అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే మంచి రేట్లో, కొంచెం తక్కువ రేట్లోనే దొరుకుతుంది పొలం. రేటు కోసం అసలు ఆలోచించక్కర్లేదు, ఎందుకంటే నేషనల్ హైవే రోడ్డుకి కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే, కేవలం I repeat కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఈ ల్యాండ్ అయితే ఉంది friends. National highway N H two sixteen, Kakinada rural Panduru అనే గ్రామంలో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి లేఅవుట్ల మధ్యలో ఇది ఉంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో లేఅవుట్లు ఎక్కువగా తయారు చేస్తున్నారు. లేఅవుట్లు తయారు చేసి గజాల లెక్కన ఫ్లాట్స్ అంటే సైట్లు విడదీసి అమ్ముతున్నారు. దానికి లేఅవుట్కి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడే ల్యాండ్గా దీన్ని తీసుకోవచ్చు. ఇది Panduru to Uppada main road ఉంది కదా, అరవై అడుగుల తార్ రోడ్డు. ఆ తార్ రోడ్డుకి ఆనుకుని అయితే ఈ మూడు ఎకరాలు ఉంది. మంచి ఫేసింగు, అలాగే నాలుగు పక్కల నాలుగు పక్కల మంచి కొలతలతో ఈ పొలం అయితే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక విషయం ఏంటంటే రేటు కోసం దయచేసి ఆలోచించక్కర్లేదు. రేటు చాలా తక్కువ, చాలా తక్కువ. మంచి లొకాలిటీ, అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా, అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా, ఎటువంటి పొల్యూషన్ లేని ప్రదేశము ఈ పండూరు అనే గ్రామం ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే మీకు మరిన్ని వివరాల కొరకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని ఒకసారి సంప్రదించండి. వాళ్ళు మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. ఎందుకంటే పూర్తి వివరాలు మాట్లాడుకుంటేనే కానీ తెలియదు కాబట్టి ప్లీజ్ దయచేసి కాల్ చేయండి.